తన గదిలోకి వచ్చిన గగన్ చెయ్యి పట్టుకుని భూమి బయటకు తీసుకుని వెళ్తుంది. మీరేంటి ఇలా వచ్చారు, ఎవరైనా చూస్తే అని చెప్పి భూమి కంగారు పడుతూ గగన్ని అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ ఎవరు చూడకుండానే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతకీ ఎందుకు వచ్చారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వే చెప్పావు కదా రావడం కుదరదని, అందుకే నిన్ను చూడాలనిపించి నేనే వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. నిజమా అని చెప్పి భూమి ఆనందంగా అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడు చెప్పండి, నాతో ఏమైనా చెప్పాలా అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ అవునని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పండి, నాతో మీరు ఏం చెప్పాలి అని భూమి అలా ప్రేమగా అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ భూమి రెండు చేతులు పట్టుకొని తనకి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి భూమి గగన్ ఇద్దరు ఒకరికొకరు లవ్ ప్రపోజ్ చేసుకోబోతున్నారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.